నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. కారుకొల్లు, చిట్టత్తూరు, లక్ష్మీపురం గ్రామాలలో ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పర్యటన. తిరస్కరణకు గురైన నామినేషన్ వివరాలు ప్రకటించిన srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత అభ్యర్థుల జాబితా ఉంటుందని వెల్లడి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. tirupati జిల్లాలో మరింత వేగంగా ఎన్నికల నిర్వహణ ప్రక్రియ. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు కారకొల్లు, చిట్టత్తూరు, లక్ష్మీపురం గ్రామాలలో ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్రారెడ్డితో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు కారకొల్లు, చిట్టత్తూరు, లక్ష్మీపురం గ్రామాలలో ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్రారెడ్డితో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. చిట్టత్తూరు గ్రామం నందు గ్రామ ఇన్ఛార్జి బాలాజీరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు బొజ్జల సుధీర్రెడ్డిని ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా గ్రామంలోని శివాలయం నందు స్వామివారిని దర్శించుకుని బొజ్జల సుధీర్రెడ్డి ప్రచారాన్ని కొనసాగించారు. ప్రజలు అడుగడుగునా బొజ్జల సుధీర్రెడ్డిని ఘనంగా స్వాగతం పలికారు. బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలను సంక్షేమ పథకాలతో ఏ విధంగా ఆదుకుంటారో తెలియజేశారు. మహిళలకు ఉచిత బస్సు, మహిళా అభివృద్ధి ధ్యేయంగా పథకాలు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు విద్యకు ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తారో ప్రజలకు తెలియజేశారు. తాను srikalahasti నియోజకవర్గంలో గెలిచిన వెంటనే అభివృద్ధి గ్రామంగా చిట్టత్తూరు గ్రామాన్ని తీర్చిదిద్దుతానని గ్రామ ప్రజలకు హామీని ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన నామినేషన్ల పర్వం నామపత్రాల పరిశీలన శుక్రవారం ప్రశాంతంగా ముగిసింది. ఈ మేరకు తిరస్కరణకి గురైన నామినేషన్ వివరాలను ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి వివరించారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన నామినేషన్ల పర్వం నామపత్రాల పరిశీలన శుక్రవారం ప్రశాంతంగా ముగిసింది. ఈ మేరకు తిరస్కరణకు గురైన నామినేషన్ వివరాలను ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి వివరించారు. srikalahasti నియోజకవర్గంలో ఇరవై ఏడు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఇరవై మూడు మంది అభ్యర్థుల నామపత్రాలు ఆమోదించినట్లు తెదేపా తరపున నామపత్రాలు దాఖలు చేసిన సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి, వైకాపా నుంచి నామపత్రాలు దాఖలు చేసిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి కుమార్తె పవిత్రలతో పాటు బీఎస్పీ నుంచి కుట్రపాకు మునీశ్వర్ నామపత్రాలు తిరస్కరించినట్లు నిన్నటితో ముగిసిన నామినేషన్ల పర్వంపై ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎన్ రవిశంకర్ రెడ్డి అన్నారు. అయితే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నామినేషన్ల ఉపసంహరణ జరుగుతుందని, ఆ రోజు సాయంత్రమే ఎంతమంది అభ్యర్థులు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు వివరాలు తెలియజేస్తామని అన్నారు.
ఇరవై రోజులు ఎలాగ ఉంది కాబట్టి ఆ రెంట్ కంటే ఆడ పెట్టేస్తే రేపు మనకి ఏదైనా అవసరం ఉన్న పనికి వస్తాం మళ్ళీ బ్యాక్ నుంచి.
వన్ సిక్స్టీ ఎయిట్ srikalahasti సంబంధించి నామినేషన్స్ ఇరవై ఐదో తారీఖు తీసుకోవడం పూర్తయింది. దానిపైన నిన్న ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ జరిగింది. స్క్రూటినీలో భాగంగా మొత్తం మాకు నలభై నాలుగు నామినేషన్లు వేయగా క్యాండిడేట్లు ఇరవై ఏడు మంది ఫైనలైజ్ అయ్యారు. దాంట్లో స్క్రూటినీలో ఒక నలుగురు ఏబీ ఫామ్స్ పెట్టడం లేకపోవడం వల్ల డిస్క్వాలిఫై అయ్యారు. That means reject అయ్యాయి. సో మొత్తం ఇరవై మూడు మంది యాక్సెప్ట్ అయ్యారు. ఇరవై మూడు మందికి గాను మనము నిన్న ఫారం ఫోర్లో కూడా అందరికీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. యాక్సెప్ట్ అయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, ఏ ఎలా వస్తారు అనేది ఫారం ఫోర్లో అందరికీ కూడా సబ్మిట్ చేయడం అధికారులందరికీ కూడా. అలాగే ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల వరకు కూడా విత్డ్రావల్స్ ఉన్నాయి. ఈ అభ్యర్థులు ఎవరైనా కూడా వాళ్ళు విద్య విత్డ్రావల్ చేసుకోవాలనుకుంటే విత్డ్రావల్ ఫామ్స్ మేము ఆల్రెడీ ఇచ్చాం వాళ్ళందరికీ కూడా. ఆ విత్డ్రావల్స్ వాళ్ళు ఏమన్నా ఉంటే చేసుకుంటే ఇరవై మూడు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల్లో విత్డ్రావల్ చేసుకుంటే దాని తర్వాత వాళ్ళకి సింపుల్ అలాట్మెంట్ ఇచ్చి బ్యాలెట్ పేపర్ ఫైనలైజ్ చేసి మనము సిఇఓ గారికి పంపిస్తాము. ప్రస్తుతానికి ఈ ప్రక్రియ జరుగుతుంది. దీనిపైన మొత్తం కూడా కంప్లీట్ చేస్తున్నాం. విత్డ్రా అయిన పేర్లు మీకు ఆల్రెడీ పెట్టాము. దాంట్లో అయిన క్యాండిడేట్లు పేర్లు ఆల్రెడీ ఇచ్చాను, నలుగురు పేర్లు. దాంట్లో ముఖ్య కారణం అంటే వాళ్ళు ప్రధాన పార్టీల వారు సబ్స్టిట్యూట్ క్యాండిడేట్లు పెట్టుకున్నారు, అంటే వాళ్ళ బదులు అనేసి. బట్ వాళ్ళే కన్ఫర్మ్ అయినారు కాబట్టి ఆ మిగతా వాళ్ళు వెనక్కి రిజెక్ట్ చేసేయడం జరిగింది ఏబీ ఫామ్.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ప్రాకార ఉత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. సంకట చతుర్దశి సందర్భంగా శ్రీకాళహస్తిలోని అంజి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్, ఆలయ అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకట చతుర్దశిని పురస్కరించుకుని అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ప్రతి సంకట చతుర్దశి నాడు అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని విశ్వసిస్తారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారం చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, temple ఇన్స్పెక్టర్ హరి యాదవ్, దేవస్థానం అర్చకులు ఎస్ఎంకే శ్రీనివాసులు గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏకం ద్వే త్రీణి చత్వారి చత్వారి ఉత్తరార్ధపూర్వార్ధే సోమాయ శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా. లక్ష్మీ గణపతయ ఇదం నమః ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే స్వాహా.
srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి చెందిన దిలీప్ అనే రైతు ట్రాక్టర్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చివేయడంతో జీవనాధారం కోల్పోయి విలపిస్తున్న రైతును ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీ కలిసి రైతులను కలిసి పరామర్శించి ఓదార్చారు. కాలిపోయిన ట్రాక్టర్ను పరిశీలించి పోలీసులు సాధ్యమైనంత త్వరగా దర్యాప్తు నిర్వహించి రైతుకు న్యాయం చేయాలని కోరారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి చెందిన దిలీప్ అనే రైతు ట్రాక్టర్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చివేయడంతో జీవనాధారం కోల్పోయి విలపిస్తున్న రైతును ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగాల్ బాలాజీ కలిసి రైతులను పరామర్శించి ఓదార్చారు. కాలిపోయిన ట్రాక్టర్ను పరిశీలించి పోలీసులు సాధ్యమైనంత త్వరగా దర్యాప్తు నిర్వహించి రైతుకు న్యాయం చేయాలని కోరారు. ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగాల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ బీసీ కులానికి చెందిన దిలీప్ అనే రైతు ట్రాక్టర్ను కావాలనే దురుద్దేశంతో రాజకీయ కక్షలతో కొంతమంది కాల్చివేశారంటూ ఆరోపణ చేశారు. బీసీలకు అన్యాయం జరిగితే తాము చూస్తూ ఊరుకోమని, ఈ గ్రామంలో జరిగిన ఈ చర్యకు రాష్ట్రంలోని బీసీలంతా ఒక్కటై తమ ఓటు హక్కు ద్వారా బుద్ధి చెప్తామని తెలియజేశారు. స్నేహపూరితమైన వాతావరణంలో ఉండే గ్రామాలలో ఇలాంటి చేష్టలు మంచివి కావంటూ హితవు పలికారు. పోలీసులు వెంటనే సమగ్ర దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోవాలని కోరారు. పుల్లయ్య, హేమంత్, భూపతి నవీన్ తదితరులు రైతులను ఓదార్చారు.
ఈరోజు ఈ srikalahasti నియోజకవర్గంలోని ఊరందూరు పంచాయతీలో ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక రైతు, ఒక సామాన్య రైతు మీద ఇలాంటి చర్యలకు పాల్పడడం, ఇలాంటి నష్టపూరిత చర్యలను, ఒక బీసీలను అణగదొక్కే విధంగా ఇలాంటి నష్టపూరిత చర్యలను చేయడం అనేది నిజంగా కూడా చాలా దారుణం. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తి చేయడం కానీ, ఏదన్నా అతను అతని పట్ల ఉన్నటువంటి ఆ కోపాన్ని ఇంకో రకంగా చూపించుకోవాలే తప్ప, ఏ వ్యక్తినైనా వీపు మీద కొట్టాలే తప్ప కడుపు మీద కొట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఒక పేద కుటుంబానికి చెందినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి ఒక బీసీ వ్యక్తి మీద ఇలాంటి ఇలాంటి ఏ చేష్టలు అంటారో తెలియదు కానీ దీన్ని ఇలాంటి చర్యలకు పాల్పడడం నిజంగా కూడా చాలా దారుణం. ఇప్పుడైనా సరే మన పోలీసు వ్యవస్థ, పోలీసు యంత్రాంగం వెంటనే స్పందించి ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని వెంటనే పట్టుకొని రాబోయే రోజుల్లో కూడా ఒక బీసీల మీద జరిగే దాడులను కూడా నిజంగా కూడా చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే విధంగా మన బీసీలపై జరుగున జరుగుతున్నటువంటి దాడులను ఇదే విధంగా కొనసాగిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళకి ఓటు ద్వారా బుద్ధి చెప్తామని చెప్పి కూడా నేను ఈ బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాను.
srikalahasti మాజీ శాసనసభ్యులు ఎస్సీబీ నాడు నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఉమ్మడి కూటమి విజయానికే నేడు పార్టీలోకి అందరికీ ఆహ్వానిస్తున్నామని మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథి గతంలో టీడీపీలో ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలోకి వెళ్లి నేడు మరలా టీడీపీలోకి వచ్చిన పార్థసారథిని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించామని, ఇలాంటి నాయకులు ఉండడం వల్ల srikalahasti నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరింత పట్టు మరింత పెరిగి బొజ్జల సుధీర్రెడ్డి విజయానికి దోహదపడుతుందని తెలియజేశారు. కాబట్టి ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన దేశం శ్రేణులను కోరారు. తిరుమల శ్రీవారిని తమిళనాడు ముఖ్యమంత్రి సతీమణి దుర్గా స్టాలిన్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఎన్నికల ప్రక్రియ మరింత వేగవంతంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించింది ఎన్నికల సంఘం. ఇప్పటికే దీనికి సంబంధించి దరఖాస్తులు ఉద్యోగులు అందించారు. ఈ దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ tirupati కలెక్టర్ కార్యాలయంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రక్రియను తనిఖీ చేసిన జిల్లా collector Praveen Kumar postal ballot కు సంబంధించి అధికారులకు పలు కీలక సూచనలు అందించారు.
సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల నిర్వహణ ప్రక్రియ మరింత వేగవంతంగా సాగుతుంది. ఈ నేపథ్యంలోని తాజాగా ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించే అంశంపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. ఇప్పటికే పలువురు సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ కింద తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోని తాజాగా జిల్లా collector Praveen Kumar postal ballot నిర్వహణపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇతర జిల్లాల్లో ఓటు హక్కు కలిగి tirupati జిల్లాలో ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ కొరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి దరఖాస్తు చేసుకోవాలి అన్నారు కలెక్టర్. వెలగపూడి రాష్ట్ర సచివాలయం నందు దరఖాస్తులను పక్కాగా తయారీతో సమర్పించాలని, సదరు పోస్టల్ బ్యాలెట్లను భద్రత నడుమ జిల్లాకు తీసుకురావాల్సి ఉంటుందని సంబంధిత అధికారులకు కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ సూచించారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కింద దరఖాస్తు చేసుకున్న పత్రాలను tirupati కలెక్టర్ కార్యాలయంలో పరిశీలన జరుగుతుంది. ఈ పరిశీలన ప్రక్రియ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీ చేశారు. అనంతరం పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి సంబంధించి అధికారులకు పలు కీలక సూచనలు, సలహాలు అందించారు కలెక్టర్. ఇతర జిల్లాల్లో ఓటు కలిగి tirupati జిల్లాలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు తమ ఓటు హక్కును మే నెల ఐదు మరియు ఆరు తేదీలలో S V university campus school Balaji colony నందు ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్ నందు వినియోగించుకోవాలని సూచించారు. tirupati జిల్లాలో జరుగుతున్న ఎన్నికల నిర్వహణపై అబ్జర్వర్లు, వ్యయ పరిశీలకులతో కలిసి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ సమీక్షించారు. ఈ సమీక్ష సమావేశానికి పలువురు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రిటర్నింగ్ అధికారులు, వ్యయ పరిశీలకులు, సాధారణ అబ్జర్వర్లు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో ఎన్నికల సన్నద్ధతపై ఉన్నతాధికారులు వరుస సమీక్షలు చేస్తున్నారు. తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వేదికగా సాధారణ అబ్జర్వర్లు, వ్యయ పరిశీలకులతో కలిసి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ సమీక్షించారు. ఈ సమీక్ష సమావేశానికి జేసీ ధ్యానచంద్ర, అదితి సింగ్, నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, జిల్లా నోడల్ అధికారులు, పోలీసు, రెవెన్యూ, ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణపై పలు కీలక ఆదేశాలు ఇచ్చారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. ఎన్నికల ప్రక్రియను సజావుగా నిర్వహించవలసిన బాధ్యత అందరిపై ఉందని, tirupati జిల్లాలో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లాలో చేపట్టిన ఎన్నికల సన్నద్ధత హై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. సెకండ్ రాండమైజేషన్ ఆఫ్ పోలీస్ సిబ్బంది ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఈవీఎం సెకండ్ రాండమైజేషన్ ఆర్వోలతో మే ఒకటిన, ఈవీఎం కమిషనింగ్ మే మూడున రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో చేపట్టడం జరుగుతుందని, టైమ్ లైన్ షెడ్యూల్ మేరకు చేపడుతున్నామని తెలిపారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద సరిపడా సీసీ కెమెరా ఏర్పాటు, భద్రతా ఏర్పాట్లు చేశామని తెలిపారు. పోలింగ్ కేంద్రాలలో కనీస మౌలిక సదుపాయాల ఏర్పాటు చేపట్టడం జరిగిందని, పీడబ్ల్యూడి ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన ఓటర్లకు పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు. ఇక రెండు వేల నూట నలభై పోలింగ్ కేంద్రాలలో ఆరు వందల తొంభై ఆరు క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నామని, వీడియోగ్రఫీ, మైక్రో అబ్జర్వర్ల ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎన్నికల విధులు, బాధ్యతలు, పలు ఎన్నికల అంశాలపై బూత్ స్థాయి, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సెక్టర్ అధికారులకు, పోలీసు అధికారులకు, పోలింగ్ సిబ్బందికి తదితరులకు శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. tirupati భాగస్వామి బ్రహ్మోత్సవాలకు సమయం ఆసన్నమైంది. మే పదహారవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే గోవిందరాజస్వామి ఆలయాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు టీటీడీ అధికారులు. tirupati నగరంలో కొలువైన గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. వార్షిక బ్రహ్మోత్సవాలను మే పదహారు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు వైభవంగా నిర్వహించనున్నారు. మే పదిహేనవ తేదీ సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. పదహారవ తేదీ ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం వైభవంగా నిర్వహించనున్నారు. ఇక ఇదే రోజు రాత్రి పెద్దశేష వాహనంపై గోవిందరాజ స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఇక పదిహేడవ తేదీ ఉదయం చిన్నశేష వాహనం, రాత్రికి హంస వాహనంపై స్వామివారు దర్శనం ఇవ్వనున్నారు. ఇక పద్దెనిమిదవ తేదీ ఉదయం సింహవాహన సేవ, రాత్రికి ముత్యపు పందిరి వాహన సేవ జరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రికి సర్వభూపాల వాహన సేవ నిర్వహించనున్నారు. ఇక ఇరవయో తేదీ ఉదయం మోహిని అవతారం, రాత్రికి అత్యంత ప్రధానమైన గరుడ వాహన సేవ జరగనుంది. ఈ గరుడ వాహన సేవను చూడడానికి tirupati స్థానిక భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేయడంపై టీటీడీ అధికారులు దృష్టి పెట్టారు. ఇక ఇరవై ఒకటో తేదీ ఉదయం హనుమంత వాహన సేవ, రాత్రికి గజవాహన సేవ జరుగుతుంది. ఇరవై రెండో తేదీ ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహన సేవలు నిర్వహించనున్నారు. ఇక ఇరవై మూడో తేదీ ఉదయం అత్యంత ప్రధానమైన రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని స్థానికులు తేరు ఉత్సవంగా పిలుచుకుంటారు. ఈ రథోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారు. ఇక అదే రోజు రాత్రి అశ్వవాహనం సేవ జరగనుంది. ఇక ఇరవై నాలుగో తేదీ ఉదయం బ్రహ్మోత్సవాలలో చివరి అంకమైన చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. అనంతరం అదే రోజు రాత్రి ధ్వజ అవరోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలను పరిసమాప్తి చేస్తారు అర్చకులు. గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్టు, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని యాభై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని యాభై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై రెండు వేల నాలుగు వందల మూడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. మందార పుష్పం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. భారతీయ సనాతన వైదిక ధర్మంలో పుష్పానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సూర్య భగవానుని ఆరాధనలో పరమేశ్వరుడికి మందార పుష్పాలు అంటే ఇష్టమని హిందూ ధర్మం చెప్తుంది. అయితే మనం ఇప్పటి వరకు ఎరుపు రంగులో మందారంతో పాటు గులాబీ రంగు, పసుపు రంగు మందార పుష్పాలని చూసుంటాం. అయితే తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తెలుపు రంగులో మందార పుష్పం కనిపించింది. ఈ సృష్టిలో ఎన్నో అద్భుతమైన వృక్షాలు, ఫలాలు, పుష్పాలు ఉన్నాయి. వీటిలో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉండడంతో పాటు మానవ మనుగడకు అవసరమైనవి కూడా ఉన్నాయి. ఇక మందార పుష్పం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇటు హిందూ సనాతన ధర్మంలోనూ ఆయుర్వేద ఔషధాల తయారీలోనూ మందార పూల యొక్క ప్రత్యేకత ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కడైనా మందార పుష్పం ఉంటే ఎరుపు రంగులో కనిపించడం సర్వసాధారణం. కొన్ని చోట్ల పసుపు రంగులో, గులాబీ రంగులో ఇలా రంగురంగుల మందార పుష్పాలు కనిపిస్తుంటాయి. అయితే తెల్ల రంగులో ఉండే మందార పుష్పం మాత్రం చాలా అరుదుగా కనిపిస్తుంది. తాజాగా ఈ తెల్ల రంగులో ఉన్న మందార పుష్పం కోనసీమ అంబేద్కర్ జిల్లాలో దర్శనమిచ్చింది. జిల్లాలోని మామిడికుదురు మండలం పాసర్లపూడి గ్రామంలో తెల్ల మందార పువ్వు పూయడంతో గ్రామస్తులు అందరూ ఆసక్తిగా చూశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. కారుకొల్లు, chittoor, లక్ష్మీపురం గ్రామాలలో ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పర్యటన. తిరస్కరణకు గురైన నామినేషన్ వివరాలు ప్రకటించిన srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి నామినేషన్ల ఉపసంహరణ తర్వాత అభ్యర్థుల జాబితా ఉంటుందని వెల్లడి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. tirupati జిల్లాలో మరింత వేగంగా ఎన్నికల నిర్వహణ ప్రక్రియ. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.